హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. నేను ఒక హైకోర్టు సీనియర్ న్యాయవాదిగా ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఈ విధంగా నిడిగుంట అరుణ ఆమె దారి దోపిడీలు చేయటం, వాళ్ళ యువకులను పెట్టి రౌడీలను పెట్టి ఇలాంటి దారి దోపిడీలు కానీ, అదేవిధంగా ఇళ్ల మీద ఈ విధంగా దోపిడీలు చేయటం, ఆ ఇంట్లో ఉన్నటువంటి అన్నిటినీ కూడా కొల్లగొట్టేసి ఆడ ఉన్నటువంటి బంగారం కానీ డబ్బు కానీ మొత్తం దోసుకొని పోవటం, అదేవిధంగా అధికారులను మేనేజ్ చేసుకోవటం ఆమె నెంబర్ 1. ఇలాంటి కేసులు చాలా చేస్తుంది ఆమె. అంతేకాకుండా గంజాయి వ్యాపారంలో నెంబర్ 1 ఆమె. ఈరోజు ఆమె సంపాదించినటువంటి ఒక నల్లధనం, అదేవిధంగా రికార్డు లేకుండానే ఈరోజు 5 సంవత్సరాల్లో ఆమె కోట్ల రూపాయలు డబ్బు ఎట్టా వచ్చిందంటే ఆమె చేసినటువంటి అపార్ట్మెంట్లో మేము చాలాసార్లు చూసాం ఆమె గంజాయి వ్యాపారం చేయటం. అయినా మేము చాలాసార్లు కూడా నేను విజయవాడలోని గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో కూడా తెలియజేశా అధికారులందరికీ. కానీ ఆమె దగ్గరకు వచ్చి ఏ అధికారి కూడా పట్టుకోవటం కానీ చేయట్లే. ఎందుకంటే ఆమెను చూస్తే భయపడిపోతున్నారు. ఆమె ఎస్సీ మహిళ, ఆమె ఏదో కేసు పెడదని. ఆమె ఎస్సీ కాదని కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే అనేది, ఆమె నిడిగుంట అరుణ అని ఆమె ఎస్సీ అయినా ఓసీ అయినా ఆమె పని ఆమె చేసుకోవాలా. 10 మంది మీద దౌర్జన్యం చేసే హక్కు చట్టం ఎవరిచ్చారంటున్నా. అంతేగాని ఆమె చేసినటువంటి ఈరోజు కనీసం దౌర్జన్యాలు, ఇళ్ల మీద పోయి దౌర్జన్యాలు చేయటం, ఏమన్నా మాట్లాడితే మీ అంతు చూస్తా అంటాం, రౌడీజం పెట్టడం, ఈ విధంగా దారి దోపిడీలు చేయటం, భయపడిపోతున్నారు. ఏంటంటే ఏం ప్రాణహాని వస్తుందని. ఒకటే నేను అనేది పోలీసు వారికి కానీ అదే అధికారులందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఈ గురించి విచారిస్తే ఇప్పుడు కాదు, కనీసం ఈ రోజు ఉన్నటువంటి కేసులే కాదు, ఆ మీద కనీసం జీవితాంతం జైల్లో ఉండేదానికి కూడా ఆస్కారం ఉంది చట్టపరంగా.
అలా నిడిగుంట అరుణకి మీకేం సంబంధం?
మేము సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో 4వ ఫ్లోర్లో నేను ఉంటాను, 5వ ఫ్లోర్లో ఉంటుంది. చాలా మంది మీద కూడా మా కళ్ళ ముందే ఆడ మురళి ఇంట్లో కళ్ళ ముందే దౌర్జన్యాలు చేసింది. వాళ్ళ ఇల్లు కొల్లగొట్టింది రౌడీలను తీసుకొచ్చి. అది నాకు నచ్చల, ఒక న్యాయవాదిగా నాకు నచ్చల ఒకటి. రెండోది, అదే అపార్ట్మెంట్లో గంజాయి వ్యాపారం చేస్తుంది. గంజాయి వ్యాపారం చేస్తుంటే దాన్ని నేను అడిగిన దానికి ఆమె కనీసం అధికారులకి ఎంతో మందికి కలెక్టర్ గారికి తెలియజేశాను, అదేవిధంగా మన ఎస్పీ గారికి తెలియజేశాను, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారికి కూడా చెప్పా, అయ్యా ఆమె ఎస్సీ కాదు, ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వబాకండి, ఆమె ఓసీ అని చెప్పి ఏరే దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకుంది, దానికి సంబంధించిన సర్టిఫికేట్ కాపీ కూడా కోర్టులో ఎస్సీ ఎస్టీ ఆనరబుల్ కోర్టులో ఉన్నటువంటి సర్టిఫికేట్ కూడా ఇచ్చా. అప్పుడు మన ఎంఆర్ఓ, కోవూరు ఎంఆర్ఓ గారు ఇంకివ్వము, ఖచ్చితంగా కూడా ఇంక ఆపేస్తాము, దాన్ని పెండింగ్ పెడతాము అని చెప్పి అన్నారు. అదేవిధంగా కలెక్టర్ వారు కూడా మేము విచారిస్తాము, ఖచ్చితంగా కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాము అన్నారు. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ కోర్టులో కూడా జడ్జి గారికి కూడా మెమో ద్వారా తెలిపాం, మేడం గారు కూడా ఖచ్చితంగా ఆమోదించారు. విచారించి ఖచ్చితంగా న్యాయం చేస్తాము, వీళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చేస్తామని. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టాల్సిన విషయం ఏంది? వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయటం ఏంది? వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయటం, వాళ్ళ మీద SC ST case, counter case పెట్టడం అది న్యాయమా అని అడుగుతున్నా. ఈరోజు చట్టాలు ఉన్నాయి. ఈమె చేసినటువంటి అక్రమాలు, గంజాయి స్మగ్లింగ్ వ్యాపారాలు గతంలో ఎర్రచందనం కూడా చేశారని చెప్పి కూడా అందరూ కూడా అన్నారు. ఆ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఎస్సీ సర్టిఫికేట్ లో ఉన్నటువంటి వాళ్ళ భర్త పేరు భాగ్యరాజు అని పెట్టారు. ఎస్సీ సర్టిఫికేట్ లో భాగ్యరాజు, కోవూరు ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ లో. అదే విధంగా ఆమె ఈ విధంగా బెంగళూరులో తెచ్చినటువంటి సర్టిఫికేట్ లో అదే honourable court original certificate copy అంటే ఒరిజినల్, అలాంటి కాపీలో ఏం చెప్పారు? నిడిగుంటారెడ్డి నరసింహరెడ్డి వాళ్ళ నాన్న పేరు అని పెట్టారు. అదేవిధంగా నిడిగుంటారెడ్డి అరుణారెడ్డి అని పెట్టారు ఈమె పేరు. అదే వాళ్ళ అమ్మ పేరు నిడిగుంటారెడ్డి ఆదిలక్ష్మి. అదేవిధంగా అరవరెడ్డి భాగ్యరాజు వాళ్ళ భర్త పేరు. ఈ విధంగా టోటల్ మీద గతంలో ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారు ఇచ్చిన సర్టిఫికేట్లు ఒరిజినల్ గా నేను అన్ని కూడా పేపర్ మిత్రులందరికీ తెలియజేస్తున్నా. అధికారులు చెప్పి ఇలాంటి అన్యాయాలు జరగకుండా, దౌర్జన్యాలు జరగకుండా ఆమెను కనీసం చట్టపరంగా శిక్షించాలని కూడా అందరినీ కోరుతున్నాను. అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మీరు విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టారు, దేనికి పెట్టారు?
ఈమె గంజాయి వ్యాపారం చేస్తుంది. గంజాయి వ్యాపారం చేస్తుంటే ఇక్కడ అధికారులకి నేను పలుసార్లు కూడా నేను అర్జీల రూపాయలు ఇచ్చాను. ఇచ్చినా కూడా అధికారులు అనేది ఎస్సీ అంటే అబ్బా మాకు ఉద్యోగాలు పోతాయి అనేది చాలా మంది అధికారులు కూడా భయపడిపోయారు. అందువల్ల మేము ఇట్ట కాదు, ఆ విజయవాడ పోయి ఈ విధంగా అన్ని చెప్దాం. అంతేకాకుండా నేను రిట్టు కూడా వేసా దీని మీద. ఆమె ఎస్సీ కాదు ఓసీ. చాలా మంది అభాగ్యులు అన్యాయం అయిపోతున్నారు కౌంటర్ కేసులు పెట్టుకొని. నేను ఒకటే అనేది ఆ రిట్లో కూడా హానరబుల్ హైకోర్టు జడ్జి గారికి కూడా చెప్పాం, ఈ విధంగా అయ్యా, ఈ విధంగా జరుగుతుందయ్యా, ఆమెను ఇమ్మీడియట్లీ రిమాండ్కి పంపించండి అయ్యా అని చెప్పాం. ఖచ్చితంగా కూడా విచారించి దాని మీద యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పారు. అదేవిధంగా జిల్లా కోర్టులో కూడా నేను కేసు వేసున్నా, కోవూరులో కేసు వేసున్నా. అందువల్ల నేను ఒకటే అనేది, కేసులు వేసినందువల్ల కొంత టైం జరగద్ది. ఈ టైంలోగా ఈమె రౌడీజాలు, దౌర్జన్యాలు, గోండాయిజాలు అన్నీ కూడా ఇలాంటి చేయటం మంచిది కాదు. ఆమె పనేది ఆమె చూసుకోవాలా. అదేవిధంగా అందరి మీద దౌర్జన్యం చేసే హక్కులు ఆమెకి లేవు. చట్టపరంగా ఏమనుంటే ప్రభుత్వం న్యాయం చేయమని కోరుతున్నాను. ఇలాంటి వ్యక్తిని జీవితాంతం జైల్లో పెట్టి విచారించాలని కూడా నేను కోరుతున్నా.
అలా మీరు కంప్లైంట్ ఇచ్చినారా?
ఎక్కడ ఇచ్చాం, గతంలో కూడా చాలాసార్లు ఇచ్చాను.
ఇక్కడే ఉంది. ఎప్పుడు ఇచ్చారు?
వాటి మీద ఎలాంటివి కూడా జరగల. ప్లస్ అంతేకాకుండా నేను ఒకటే అనేది, ప్రతి ఒక్క అధికారికి కనీసం 160 మందికి నేను తెలియజేశా, ఈ విధంగా గంజాయి వ్యాపారం జరుగుతుందయ్యా అందరూ తెలియజేయమంటే ప్రతి ఒక్క పిటిషన్ ఏడకొస్తుంది, పోలీస్ స్టేషన్కి రావటం. పోలీస్ స్టేషన్కి వస్తే నీరు గారిపోతుంది. నీరు గారిపోయి ఎలాంటి న్యాయం మాకు జరగల. మేము చూసి చూసి లాస్ట్కి హైకోర్టులో రిట్ వేసుకొని ఖచ్చితంగా కూడా అభాగ్యులు వద్దాగా అన్యాయం అయిపోతున్నారు, ఇలాంటి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పి నేను ఖచ్చితంగా కూడా అధికారులను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఇప్పుడు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు?
జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేశాను, అర్జీ రూపాయలు గ్రీవెన్స్ ఇచ్చాను. ఖచ్చితంగా అక్కడి నుంచి కూడా సార్ వాళ్ళకి కాల్ వచ్చింది. అది సర్టిఫికేట్ ని ఖచ్చితంగా రెడ్ మార్క్ పెట్టండి, ఎలాంటి సర్టిఫికేట్ ఇవ్వబాకండి. ఈ విధంగా హైకోర్టు లాయరు దానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ కోర్టులకు సంబంధించిన ఒక డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించిన రికార్డు కూడా తెచ్చి మనకి ఇచ్చున్నారు.
ప్రభుత్వ వైఫల్యం అంటారా?
సార్ సార్ దాని గురించి అంటం లేదు, ఈమె చేసినటువంటి చీటింగ్ అంట.
ప్రభుత్వ వైఫల్యం అంటారా?
ప్రభుత్వ అధికారులను కూడా మనం అనబడలే. ఎందువలంటే ఇక్కడ వచ్చి ఎస్సీ అని చెప్పి ఈ విధంగా సర్టిఫికేట్ తీసుకొని మేనేజ్ చేసి అక్కడ పోయి ఓసీ అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకుంటే అది సమంజసం అంటున్నా.
ఆధార్ కార్డు ఎంటర్ చేసినప్పుడు దానికి సంబంధించి ఏ ఆధార్ కార్డులో ఏ పేర్లు ఉన్నాయి, ఏ
సార్, అధికారులు ఎంక్వైరీ చేయకుండా సర్టిఫికేట్ ఇస్తున్నారు అని చెప్తున్నాను సార్. వాళ్ళు ఎంక్వైరీ చేస్తుంటే ఎలాంటి అన్యాయం జరగకూడదని చెప్తున్నా. ఈమె కనీసం సొసైటీలో ఎస్సీ ఎస్టీ అని చెప్పి కనీసం అందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఇప్పుడు కనీసం కోవూరు పోలీస్ స్టేషన్లో సార్ కోవూరు పోలీస్ స్టేషన్లో రెండే రెండు కేసులు పుట్టపోయినాయి అంటున్నారు. ప్రతి ఒక్క కేసు ఇస్తే అది నీరు గారిపోతుంది. నీరు గారిపోయినప్పుడు మేము కనీసం ఆ కేసులు ఎఫ్ఐఆర్లు అయితే ఎన్ని కేసులు అనేది మెంబర్ ఆఫ్ the కేసులు వస్తాయి. ఇదే విధంగా ఇప్పుడు జరిగినటువంటి న్యాయం గతంలో జరుగుంటే ఆమె కనీసం ఇలాంటి రౌడీజం చేయదు. నేను ఒకటే అంటున్నా, ఆమె బ్లాక్ మనీ మొత్తం కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వారు తీసుకొని కనీసం న్యాయం చేయాలని కోరుతున్నాం అందరికీ.